ఏం చేస్తాయంటే ఆ పువ్వులో ఉన్న మకరందంలో 70% నీరు, 30% నెక్టర్ ఉంటుంది. చాలా పలసగా ఉంటుంది. 70% వాటర్ ఉంటుంది దానిలో. ఆ ఈగలు లోపలికి తీసుకుని అక్కడి నుంచి ఇక్కడికి వాటి గూటి దగ్గరికి చేరుకునే లోపు దాని బాడీ హీట్ ఎక్కుతూ ఉంటుంది. మనం కూడా ఎక్కువగా కష్టపడితే బాడీ హీట్ ఎక్కుతుంది కదా. ఆ ప్రాసెస్లో మాయిశ్చర్, ఆ వాటర్ పర్సెంటేజ్ కొంత ఎవాపరేట్ అయిపోతుంది. ఆ ఈగలు ఏం చేస్తాయంటే తీసుకొచ్చేసి ఈ తుట్టులో పెట్టేసి వెళ్ళిపోతాయి. ఈ తుట్టిలో ఉన్న ఈగలు ఏం చేస్తాయి, ఈ తేనె మీదకి వేడి గాలుల్ని పంపిస్తాయి. రెక్కలు ఇసురుతా బాగా వేడి గాలిని పంపించేసరికి దీనిలో ఉన్న 70% మాయిశ్చర్లో 30% మాయిశ్చర్కి పడిపోతుంది. వాటర్ పర్సెంటేజ్ తగ్గిపోతుంది. అలా బాగా తగ్గించేసి 16% వచ్చే వరకు వాటర్ పర్సెంటేజ్ హీట్ చేస్తాయి. రెక్కలతో ఫ్యాన్ చేస్తాయి. ఫ్యాన్ చేస్తే ఏమవుతుందంటే ఆ వేడి గాలికి దీనిలో ఉన్న మాయిశ్చర్ 16%కి వచ్చిన తర్వాత అది చెడిపోదు. మనకి ఏదైనా జామ్స్, జెల్లీస్ ఇలాంటి వాటిల్లో మనం చూసుకుంటే కనుక 16%కి మించి వాటర్ పర్సెంటేజ్ ఉండదు దేనిలో కూడా. 16% కన్నా ఎక్కువ మాయిశ్చర్ ఉంటే ఏ ప్రోడక్ట్ అయినా సరే చెడిపోతుంది, పులిసిపోతుంది. పులవటం అంటే డీకంపోజ్ అయిపోతుంది. ఇది ఇలా 16% మాయిశ్చర్ వచ్చిన తర్వాత దీనికి మూతేస్తే ఇది చెడిపోదు. ఎన్ని వందల వేల సంవత్సరాలు ఉన్నా ఈ తేనె పాడవదు. మనం తీసినా తీయకపోయినా ఇలా మూతేసి ఉన్న తేనె ఇంకా పాడవదు. ఇది వ్యాక్స్తో మూతేస్తే, ఈ వ్యాక్స్తో మూతేయటం వలన బయట ప్రపంచంతో ఆ సెల్లో ఉన్న హనీకి సంబంధం లేదు. దీన్ని మనం ఏం చేస్తామంటే తేనె తీసేటప్పుడు ఈ క్యాప్ వరకు ఓపెన్ చేస్తాం. ఇలా చూడండి, మీకు హనీ కనిపిస్తుంది, అందరికి కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఇలా క్యాప్ వరకు పల్సగా ఓపెన్ చేసేస్తాం. తుట్టే పాడవకూడదు మనకి. ఈ తుట్టి పాడైతే ఆ ఈగలు మళ్ళీ ఒక 100 గ్రాముల మైనం తయారు చేయడానికి కిలో తేనె తాగాలి. అందుకని తుట్టి పాడవకోకుండా చేత్తో పిండుకోకుండా ఇలా ఈ సీల్ వరకు ఓపెన్ చేస్తాం అన్నమాట. ఇట్లా 2 సైడ్స్ ఓపెన్ చేయాలండి పల్స్గా, ఓన్లీ ఆ సీల్ వరకే. ఓపెన్ చేసేసి ఇలా ఈ హనీ ఎక్స్ట్రాక్టర్ అంటారు. ఇది స్టెయిన్లెస్ స్టీల్. మనం దీన్ని ఐరన్తో కూడా చేయించుకోవచ్చు, స్టెయిన్లెస్ స్టీల్తో కూడా చేయించుకోవచ్చు. ఐరన్తో అయితే ఏంటంటే హనీ క్వాలిటీ దెబ్బతింటుందని స్టెయిన్లెస్ స్టీల్తో చేపిస్తాం. ఇది 2 ఫ్రేమ్స్ కాడ నుంచి 100 ఫ్రేమ్స్ వరకు కూడా మనం చేయించుకోవచ్చు. ఇది 8 ఫ్రేమ్స్ ఈ మిషన్ కెపాసిటీ.
ఇక్కడ సీల్ వేసినాయి కనుక ఈ సీల్ ఓపెన్ చేస్తాం. ఈ సీల్ అయిన దాన్ని మనం ఏం ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఇది సీల్ వేయలేదు కదా, ఇదే ఓపెన్ చేయాలి మనం. ఓకే, అలా 8 ఫ్రేమ్స్ పెట్టేసేయండి దీనిలో. అది సీల్ ఉంది, ఇది ఓపెన్ చేయండి.
తీసుకొచ్చాను.
ఇద్దరిద్దరు కలిపి ఒకటి చేయండి, బాయ్స్కి ఒక రెండు ఇవ్వండి.
జాగ్రత్త మా చాకు.